మా గంగాధర్ గారు పట్టుకొని బోనాలు ఎత్తుకొని మంగళారతులు పట్టుకొని మన మత్స్యకార రెండు సార్లు సీఎం అయ్యిండు. సీఎం అయిన తర్వాత ఎన్ని పనులు పనులు చేస్తున్నాడు, ఏమేమి పనులు చేస్తున్నాడు మీకు బాగా తెలుసు. మరి ఇవాళ ముఖ్యమంత్రి గారు చేసిన ప్లానింగ్ వల్ల రైతాంగాన్ని బాగా చూసుకోవాలా, రైతుల కుటుంబ సభ్యులు, రాష్ట్రానికి దేశానికి అన్నం పెట్టే వ్యక్తులు వాళ్ళు అనే ఉద్దేశంతో వారు మరి ఈ విధంగా సహకారం అందజేస్తున్నారు. సహకారం అందజేస్తూ ఉంటే మోడీ ప్రభుత్వం చాలా ఒత్తిడి తెచ్చింది ముఖ్యమంత్రి గారి మీద. మరి మోటార్లకు మీటర్లు పెట్టాలా, పెరుగులు సబ్సిడీ చేయమని చెప్పింది. సబ్సిడీ చేయమని చేయకుండా పర్లేదు, మా రైతులకు మోటార్లు పెట్టాలి, మీటర్లు పెట్టాలని చెప్పిండారు. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఇరవై వేల కోట్లు ఖర్చు నష్టం జరిగింది. నష్టం జరిగినా పర్లేదు, మా రైతులను ఆదుకుంటారనే మనీ ధైర్యంతో మరి కరెంటు ఇరవై నాలుగు గంటలు తీసుకొస్తున్నాడు. మరి అదే కాదు, నేను మనం చేస్తున్నా. మరి ఆ సమయంలో రైతు బంధు లేకుండే, ఆ సమయంలో రైతాంగానికి ఆదుకునే వ్యక్తులు లేకుండే. మరి అప్పుడు పండించిన ఆ కొద్ది పంటను కూడా మరి నిజామాబాద్ గంజి తీసుకెళ్లి అమ్మితే మూడు రోజులు నాలుగు రోజులు గంజిలో ఉండి రైతు వాడు ఇచ్చిన ధర తీసుకుని వస్తుండే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారి ప్లానింగ్ వల్ల ఇరవై నాలుగు కరెంటే కాదు, మరి రైతు బంధే కాదు, మరి రైతులు పండించిన పంటను కోసిన తర్వాత పొలాల వద్దకే లారీలు వెళ్ళి సొసైటీ వాళ్ళు కొనుగోలు చేసుకొని ఆ రైతుకు అకౌంట్లో వారం రోజులు డబ్బులు ఇస్తున్నారు. ఈ సౌకర్యం గతంలో లేకుండే, దయచేసి గమనించాలి. ఇది ఒకటే కాదు, మా అబ్బలు మా అక్కలు చాలా మంది ఇక్కడ వారి మనం చేస్తున్నా. మరి ఈరోజు గతంలో గర్భిణీ దాల్చినటువంటి మా చెల్లెళ్ళు, మా అక్కలు, నా బిడ్డలు, వారు గర్భిణీ దాల్స్తే వాళ్ళు చూసే నాదులు లేకున్నప్పుడు ఇవాళ ముఖ్యమంత్రి గారు తన బిడ్డైనా ఒకటే, తెలంగాణలో ప్రతి బిడ్డ నా బిడ్డ అనుకుని మన బిడ్డ గర్భిణీ దాల్స్తే మరి వాళ్ళ ఆశా వర్కర్లు మా ఇంటికి వచ్చి మిమ్మల్ని ఆ అమ్మాయిని తీసుకొని వంద పౌష్టికారం ఇచ్చి తీసుకొచ్చి ప్రజలు ప్రజలంగా ఇంట్లో తీస్తున్నారు. ప్రసూతి సమయంలో కూడా మా అమ్మలు గమనించాలా, ప్రసూతి సమయంలో కూడా ముఖ్యమంత్రి గారి యొక్క వాహనం మీ ఇంటికి వస్తుంది. తీసుకొని వెళ్తే పిల్లల్ని తీసుకెళ్లి ప్రసూతి ఫ్రీగా చేసిన తర్వాత ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, మగబిడ్డ పుడితే పన్నెండు వేలు. ఇవి ఇవ్వడమే కాకుండా కేసీఆర్ కిట్ కూడా ఇచ్చి పంపిస్తున్నాడు. ఇది గతంలో ఎవరు చేసిండా? ఎవరు చేయలేరు. మరి ఇవన్నీ చేస్తున్నాడు ఆయన. అదొకటే కాదు, మరి ఇవాళ చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఇవాళ ఇవాళ బీడీ కార్మికులు చాలా మంది, బీడీ కార్మికులు కూడా ఒక రూపాయి ఇచ్చిన పాపం కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ముఖ్యమంత్రి గారు కవితమ్మ గారు చెప్పడం వల్ల బీడీ కార్మికులు పాపం బీడీలు పెడితే వాళ్ళకు తంబాకు వల్ల క్షయవ్యాధి వస్తుంది, ఇబ్బందులకు గురవుతారు, శ్వాసకోశ వ్యాధులు వస్తాయి అనే ఉద్దేశంతో మీకు రెండు వేల రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అంటే మెల్లమెల్లగా బీడీలు బంద్ కావాలని చెప్పి ఉద్దేశంతో.
అవి చేస్తున్నారు. బీడీలు చేస్తే వెయ్యి రూపాయలు వస్తున్నాయి. మరి గవర్నమెంట్ ఇచ్చే రెండు వేలు మూడు వేల రూపాయలు ప్రతి నెల ఉంటున్నారు. ముసలోళ్ళు చాలా మంది పెద్ద మనుషులు, వాళ్ళైతే ఇవాళ బతుకుతున్నారు దానికి కారణం కేసీఆర్ గారు. ఇవాళ ముసలోళ్లకు రెండు వేలు రాకపోతే మూల కోసం ఏడుస్తున్నారు పాపం వాళ్ళు. ఎందుకు బతకాలనుకుంటారు వాళ్ళు? కోడలు కానీ కొడుకు కానీ ఒక రూపాయి ఇచ్చే పరిస్థితి ఉండదు అనుకో. అలాంటి తరుణంలో నా పెద్ద కొడుకు కేసీఆర్ పంపించడం చెప్తున్నారు, గర్వంగా చెప్తారు. ఇలా పదివేల నుంచి ఎక్స్ట్రా బతుకున్నారంటే దానికి కారణం కేసీఆర్ గారు. ఇట్లా ప్రతి ఒక్కరిని, ప్రతి ఇంట్లో ప్రతి అవ్వను, ప్రతి కోడలను, ప్రతి బిడ్డను పలకరించేటటువంటి స్కీములు మరి కేసీఆర్ గారు చేస్తున్నాడు. ఇది ఒకటే కాదు, రైతులు ఒక గుంట ఉన్నా రెండు గుంటలు ఉన్నా ఆరోగ్యం బాగా చనిపోతే ఆ రైతు కూడా రైతు బీమా ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇస్తున్నాడు. ఇవన్నీ చేస్తున్నాడు. ఇవన్నీ చేస్తున్న తరుణంలో ఇంకా చాలా ఆలోచించిన ఆలోచన ఏంటంటే, మరి వల్ల భూమి లేని పరిస్థితి ఏంది, భూమి ఉంటే ఐదు లక్షలు వస్తున్నాయి, భూమి లేని పరిస్థితి ఆలోచించి ఎవరికైతే తెల్ల కార్డులు ఉంటాయో, తెల్ల రేషన్ కార్డులు ఉంటాయో వాళ్ళకు కూడా అన్ని కుటుంబాలను ఇన్సూరెన్స్ చేయించి మరి వదిలిపెడితే రేపు ఆరోగ్యం బాగాలేక చనిపోతే ఆ కుటుంబానికి కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా కూడా ఇస్తానని ఆలోచన ఉంది ఆయనకి. ఇవన్నీ చేస్తున్నాడు. రైతు బంధు కూడా రైతు బంధు కూడా మరి వల్ల పదివేల రూపాయలు ఎకరానికి, రేపు మళ్ళీ గెలిచిన తర్వాత పన్నెండు వేలు అయితే, ఆ వన్ ఇయర్కి పద్నాలుగు వేలు అయితే, మరో వన్ ఇయర్కి పదహారు వేల రూపాయలు అయితే, పదహారు వేల రూపాయలు ఎకరానికి ఇస్తే సమృద్ధిగా పంటలు పండించుకోవచ్చు, హాయిగా ఉండవచ్చు రైతులు. మరి ఎవరైతే నిజంగా మరి గ్రామాలలో చాలా కుటుంబాలు, కొందరు ఇళ్లలో పెన్షన్ లేవు, అసలే పెన్షన్ లేవు, అసలే పెన్షన్ రాని వాళ్ళ ఇళ్లలో ఒక మహిళకు మూడు వేల రూపాయలు పెన్షన్ కూడా ఇస్తానని హామీ ఇస్తున్నాడు ఆయన. ఫ్యూచర్లో సూపర్గా ఇస్తున్నాడు. ఇవన్నీ చేస్తున్నాం. మనం తక్కువ ఏంటంటే మరి బీడీ కార్మికులు చాలా మంది ఉన్నారు, సగం మందికి వస్తున్నాయి, సగం మందికి వస్తలేవు. కటప్ రేట్ ఉండడం వల్ల వాళ్ళకి వస్తలేవు. ముఖ్యమంత్రి గారు మీరు చూసారు మొన్న డిస్ప్లేలో ఏ ఎవరికైతే బీడీ చేసే సోదరి మనులకు కటాఫ్ డేట్ వల్ల పెన్షన్ రావడం లేదు, ఆ కటాఫ్ డేట్ని ఎత్తేస్తా, ఎత్తేస్తే ఎవరికైతే పిఎఫ్ పిఎఫ్ ఉందో పెన్షన్ రాదో వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని వారు హామీ ఇచ్చారు. వాళ్ళకు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. రేవంత్ రెడ్డి అనే పిసిసి అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మీరు గమనించాలా? ఆ వ్యక్తి ఏమంటారంటే రైతాంగానికి, తెలంగాణ రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ అవసరం లేదు, కట్టెలు పట్టుకుని పోతున్నాం మనం, కరెంట్ షాక్ వస్తుండే, పాములు కుడుతుండే, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతుండే, మోటార్లు కాలిపోతుండే. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా మనకు రైతులకు? రైతులను ఆదుకుంటున్నాడు. అదేవిధంగా మా బిడ్డలు, చాలా మంది బిడ్డలు పెళ్లి చేసి కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు వాళ్ళ ఒక క్రమంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రూపాయి ఇయ్యలే మనకు. వాళ్ళ ముఖ్యమంత్రి గారు మేనమామలాగా లక్ష నూట పదహారు రూపాయలు నేను నా చేతులు మీ అందరూ చెక్కులు ఇచ్చాను, నేను ఇచ్చిన గ్రామంలో. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇవన్నీ చేస్తున్నప్పుడు కావాల్సింది మనకు కొంతమందికి ఇల్లు లేవు కాబట్టి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి.
ఇవన్నీ చేసిన తర్వాత తప్పకుండా నెక్స్ట్ మనం గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ఎంత అంత యాభై కానీ వంద కానీ ఇల్లు ఫస్ట్ ఇచ్చే పని చేస్తాం మా అవ్వలకు. దయచేసి మనం గమనించాలా. మరి ఇవన్నీ చేస్తున్న తరుణంలో మన తెలంగాణ మనకు వచ్చింది. రేపు మోసపోయి కాంగ్రెస్ పార్టీకి బీజేపీ చేస్తే మనం మోసపడతాం. ఈ తెలంగాణ మళ్ళా పది పదిహేను ఇరవై ఏళ్ళు వెనక్కి పోతాం. కాబట్టి ఈ వెలుగులు ఉండవు, కరెంట్ ఉండదు, రైతు బంధు ఉండదు, కరెంట్ ఉండదు, కరెంట్ ఖతమవుతుంది, రైతు బంధు బంద్ అయిపోతుంది, దళిత బంధు బంద్ అయిపోతుంది. నేను చెప్తున్నా మీ అందరు కూడా, కాంగ్రెస్ పార్టీ ఆరు నెలల కింద కర్ణాటకలో కూడా అధికారంకి వచ్చింది. అధికారంకి వచ్చిన మూడు నెలల్లో వాళ్లకు కరెంట్ లేదు, రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, మరి పెన్షన్ దిక్కులేదు. వాళ్ళకు బాగా ఇబ్బందులు ఉన్నారు వాళ్ళు. ఆ ఇబ్బంది మనకు అవసరమా? మనం ఒకవేళ మోసం మోసపోయి కేసీఆర్ గారిని పోగొట్టుకుంటే తర్వాత బాధపడితే లాభం లేదు. ఐదేళ్ళు బాధపడాల్సి ఉంటుంది మనకు. ఎందుకు బాధపడాలా? ఇప్పుడు మనం మంచిగా నడుస్తున్నాం, మనకు ప్రభుత్వం మంచిగా ఉంది, అందరిని ఆదుకుంటుంది. ఈ ప్రభుత్వాన్ని కొనసాగిస్తే ఇంకా ఎంతకన్నా మంచి కార్యక్రమం జరుగుతాయి మనకు. కాబట్టి మా అక్కలకు, మా అవ్వలకు అందరూ మనం చేస్తున్నా, మా తమ్ములకు మనం చేస్తున్నా, ఎవరు ఏం చెప్పినా కేసీఆర్ కేసీఆరే, కాంగ్రెస్ కాంగ్రెస్, కేసీఆర్ కేసీఆర్, బీజేపీ బీజేపీ. నేను చెప్తున్నా కూడా మాట, ఇక్కడ దళితులు ఉన్నారు చాలా మంది, మందకృష్ణ మాదిగా చెప్తున్నాడు బీజేపీకి వేయాలని. నేను మనవి చేస్తున్నా, బీజేపీ పార్టీ అనేది ఏది ఉందో దళితులకు వ్యతిరేకమైన పార్టీ. మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, ఉత్తరప్రదేశ్లో దళిత అమ్మాయిలు అగ్రకులాల వాళ్ళు రేపులు చేసి ఖతం చేస్తే పోస్ట్ మార్టం తర్వాత వాళ్ళ తల్లికి శవం కూడా అప్పగించలేరు వాళ్ళు. అలాంటి వ్యక్తులకు సపోర్ట్ చేసే వ్యక్తి మందకృష్ణ మాదిగ. నేను మనవి చేస్తే మీరు కూడా ఆలోచించాలా. ముఖ్యమంత్రిగా దళిత బంధు ఇస్తున్నాడు, కూడా ఇచ్చిన దేశంలో దళిత బంధు ఇస్తున్నప్పుడు ఆ పది లక్షలు నేను తీసుకోవాలా పైకి రావాలనే ఉద్దేశం. అలాంటి తరుణంలో దళిత బంధు మాకొద్దు, మందకృష్ణ చెప్పిన మాట మేము వింటామంటే నష్టపోయింది మీరే. కాబట్టి ఆలోచించుకోని కూడా మనవిస్తూ, మరి దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, మైనార్టీ బంధు కానీ ఇవన్నీ తప్పకుండా మనం గెలిస్తే ఇస్తామని కూడా మనవిస్తూ, చాలా కాలతీతమైంది. ఇంకా ఇందులో మండలం ఎక్కడ పోవాలి చాలా మంది ఉంటారు అక్కడ. దయచేసి అందరూ అన్నిగా భావించద్దు. ఇప్పుడు ఒక రోడ్డు.
ఇంకొక ఐదు నిమిషాల్లో ఎమ్మెల్యే గారు రాబోతున్నారు. దయచేసి అందరూ కూడా పక్కన కూర్చున్న వాళ్ళందరూ కూడా ముంగట రాగలరు. ఇంకొక ఐదు నిమిషాల్లో వస్తున్నారు. అక్కడ గాంధీ దగ్గర ఉన్న మహిళలకు కూడా ఇంటిమేషన్.
అన్న బైకులు తీయాలి, బైకులు తీయాలి, ఫాస్ట్ చేయాలి, టైం లేదు. మన సార్కి స్పీచ్ చేయడానికి టైం ఉండదు. రెండు నిమిషాల్లో వెళ్ళిపోతాడు ఊళ్ళకి వెళ్ళి. ఎందుకు?